ఆడవాళ్లకు అష్టైశ్వర్యాలను మరియు దీర్ఘ సుమంగళి యోగాన్ని తెచ్చిపెట్టేది ఏంటో తెలుసా? ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. సాక్షాత్తు అమ్మవారు ఋషిపత్నులకు చెప్పిన విషయాలు ఇవి. అసలు ఆడవాళ్ళకి ఐశ్వర్యం పెంచే పనులు ఏమిటి? ఏం చేస్తే అమ్మవారు వాళ్ళను అనుగ్రహిస్తుంది? భార్యాభర్తల మధ్య గొడవలు రాకుండా అలాగే సుమంగళిగా ఉండాలంటే ఎలాంటి పనులు చేయాలి? అసలు ఏం చేయాలి? ఇప్పుడు మనం ఈ వీడియోలో అన్ని విషయాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. స్త్రీలకు ఐశ్వర్యం కలగడం అంటే భర్త కూడా ఐశ్వర్యం కలిగినట్టే, ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా ఐశ్వర్యం ప్రాప్తించినట్టే. మహిళలు కొన్ని పనులు చేయడం ద్వారా లక్ష్మీదేవి ఆ ఇంట్లో కొలువుతీరి ఉంటుంది. ఈ విషయం అష్టాదశ పురాణాల్లో ఈ కథ ద్వారా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఒకసారి దేవేంద్రుని భార్య అయిన సతీదేవి, యమధర్మరాజు భార్య అయినటువంటి శ్యామలాదేవి, వశిష్ఠుని భార్య అయిన అరుంధతి, అగస్త్యుని భార్య అయిన లోపాముద్రదేవి, ఇంకొంతమంది పతివ్రతలందరూ కూడా కైలాసానికి వెళ్ళారు. ఆ కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు కూర్చొని ఉండే వాళ్ళకి ప్రదక్షిణలు చేసి భక్తి విశ్వాసాలతో నమస్కారం చేసి శచీదేవి, అరుంధతిదేవి వీళ్ళందరూ కూడా పార్వతీ అమ్మవారిని ఈ ప్రశ్న అడుగుతారు. ఏమని అంటే, అమ్మ నీవు గౌరీదేవి, స్త్రీలకు ఆరోగ్యం, ఐశ్వర్యం, సౌభాగ్యం ఇచ్చేటటువంటి సర్వమంగళ స్వరూపిణివి. అమ్మ, స్త్రీలు ఏ ఏ పనులు చేస్తే వాళ్లకు ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుందో నీవు మాకు చెప్పవలసిందిగా మేము కోరుతున్నాము అని అడిగినప్పుడు పరమేశ్వరుని భార్య అయినటువంటి ఆ జగన్మాత పార్వతీదేవి ఈ పతివ్రతలందరికీ కూడా ఈ విషయాన్ని చెప్పింది. అది ఏమిటంటే, ఓ పతివ్రతలారా, గృహిణులు ఇళ్లల్లో కొన్ని పనులు చేయడం ద్వారా వాళ్లకు ఐశ్వర్యం, ఆరోగ్యం, సౌభాగ్యం కలుగుతుంది. ఏ ఏ పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు అనే దాని గురించి అమ్మవారు అక్కడ ఉన్న పతివ్రతలకు వివరంగా చెప్పారు. మొట్టమొదటిగా స్త్రీలు ప్రతినిత్యం పాదాలకు పసుపు రాసుకోవాలి. ఇది మహాశక్తివంతమైనది. ఈ పసుపు అనేది స్త్రీలకు మాత్రమే మన పూర్వీకులు అందించినటువంటి మహాభాగ్యం. అలాగే శుక్రవారం, మంగళవారం అయినా తప్పనిసరిగా కాళ్ళకు పసుపు రాసుకోవాలి. పసుపు మగవారు రాసుకోవడానికి కుదురుతుందా? పసుపుకి మగవారు వైరం అన్నమాట. పెళ్లి సమయంలో మాత్రమే చక్కగా మగవారికి పసుపు పోస్తారు, అంతేగాని ఇక ఎప్పుడూ మగవారు పూసుకొని ధరించరు. కానీ స్త్రీలు మాత్రం ప్రతినిత్యం పసుపు రాసుకోవాలని అమ్మవారు ఈ పతివ్రతలందరికీ ఇలా చెప్పింది. పాదాలకు పసుపు ఎలా రాసుకోవాలంటే, చక్కగా కింద ఏదైనా ఒక సంచి కానీ లేదా ఒక వస్త్రం కానీ వేసుకొని కాళ్ళు మొత్తం పూర్తిగా పసుపు రాసుకోవాలి. ఆ పాదాలకు పసుపును అంటే పొడి పసుపు కాదు, తడి పసుపు ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో పసుపు వేసుకొని చక్కగా నీళ్లు పోసుకొని ఆ పాదాలకు చక్కగా గ్యాప్ లేకుండా అంటే సందు లేకుండా ఈ పసుపు అనేది పూసుకోవాలన్నమాట. ఈ పసుపు పూసుకునేటప్పుడు అరికాలకు పసుపుని ఎట్టి పరిస్థితుల్లోని పూసుకోకూడదు. ఎందుకంటే మనం పసుపు రాసుకొని భూమిని తొక్కుతాం కదా, అందుకనే పాదాల కింద వైపు మాత్రం పసుపుని అసలు పూసుకోకూడదు.
ముఖ్యంగా పాదాలకు పసుపు ప్రతినిత్యం రాసుకోవాలని సాక్షాత్ అమ్మవారు చెప్పి ఉన్నారు. ప్రతినిత్యం పసుపు మేము రాసుకోలేము అంటే కనీసం మంగళవారం లేదా శుక్రవారం చక్కగా పాదాలకు ఆడవాళ్ళు పసుపు రాసుకోవడం చాలా చాలా శుభప్రదం. ఇది చాలా మంచిది కూడా. పూర్వకాలంలో ఒళ్ళంతా కూడా పసుపు రాసుకొని స్నానం చేసేవారు. ముఖానికి కూడా రాసుకునేవాళ్ళు. ఎందుకంటే పసుపు అనేది యాంటీబయోటిక్. ఎవరి ముఖానికైతే ఎప్పుడు పసుపు రాసుకుంటూ ఉంటారో వాళ్ళ ముఖం మీద మొటిమలు అనేవి రావు. ఒకవేళ ఉన్నా ఆ సమస్య కూడా తగ్గుతుంది. అదేవిధంగా మంగు అంటే నల్ల మచ్చలు కూడా రావు. ఆ ముఖం చాలా కాంతివంతంగా ఉంటుంది. ముడతలు కూడా ఉండవు. మన పూర్వీకులు అంటే మన అమ్మమ్మలు నాన్నమ్మలు ఎప్పుడూ కూడా ముఖానికి పసుపు రాసుకునేవారు. అందుకే వాళ్ళకి చర్మ వ్యాధులు అనేవి రాలేదు. ఇప్పుడున్న ఈ లైఫ్ స్టైల్లో పసుపు అనేది ఎవ్వరూ కూడా రాసుకోవడం లేదు. ఏదో పండగలప్పుడు లేదా పూజలప్పుడు మాత్రమే రాసుకుంటున్నారు. అది కూడా పెళ్ళైన స్త్రీలు మాత్రమే. పూర్వం గడపలకు కూడా పసుపు రాసేవాళ్ళు. ఎందుకంటే వైరస్ ఇంట్లో లోపలికి రాకుండా ఉండాలంటే చిత్రాన్నం లేదా పులిహోరలో కూడా పసుపు వేస్తూ ఉంటారు. పసుపు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎందుకంటే కడుపులో ఉన్నటువంటి ఏమైనా క్రిమికీటకాలు ఉంటే అవి అన్నీ కూడా చనిపోవాలని కాబట్టి, మహాశక్తివంతమైనది కాబట్టి ఆడవాళ్ళు తప్పకుండా పసుపు అనేది రాసుకోవాలి. ఇక రెండవది, చేతులకు తప్పకుండా గోరింటాకు పెట్టుకోవాలి. ఇది మన ఇల్లు దగ్గర ఉంటుంది కాబట్టి గోరింటాకు చెట్టు లేదా ఎక్కడైనా దగ్గరలో ఉంటే ఆ గోరింటాకులన్నీ కూడా కోసుకొని వచ్చి చక్కగా వాటిని నూరి చేతులకు ఆ గోరింటాకు అనేది పెట్టుకోవాలి. అమ్మవారికి గోరింక గోరింటాకు అంటే చాలా ఇష్టం, ప్రీతికరం. లలితా పరమేశ్వరుడు ఎప్పుడూ కూడా పాదాలకు గోరింటాకు ధరించినట్టు ఉంటుంది కాబట్టి గోరింటాకును పెట్టుకోవడం కూడా చాలా శుభప్రదం. పిల్లలు కూడా పెట్టుకోవచ్చు. ఇక మూడవది కాటుక. కాటుకంటే కూడా గౌరీదేవికి చాలా ప్రీతికరం. సుమంగళి స్త్రీలు ఎప్పుడూ కూడా కళ్ళకు కాటుక ధరించడం చాలా శుభప్రదం. కాటుక ధరించి పూజ చేసినట్లయితే పూజ ఫలితం రెట్టింపు కలుగుతుంది అని సాక్షాత్తు అమ్మవారే చెప్పి ఉన్నారు. ఎవరైతే స్త్రీలు కాటుకను ధరించి ఉంటారో అటువంటి స్త్రీలకు నరదృష్టి, నరఘోష పొరపాటును కూడా తగలదు. భర్తకు ఆయుష్ కూడా పెరుగుతుందని సాక్షాత్తు అమ్మవారే పతివ్రతలకు చెప్పి ఉన్నారు. కాబట్టి స్త్రీలు కళ్ళకు కాటుక తప్పకుండా పెట్టుకోవాలి. ఇక నాలుగవది కుంకుమ. పెళ్ళైనటువంటి ప్రతి మహిళ కూడా ప్రతినిత్యం పాపిట్లో గంగా సింధూరం ధరించాలి, లేదా కుంకుమ అయినా సరే చక్కగా పెట్టుకోవాలి. పాపిట్ల స్త్రీలు ప్రతినిత్యం కూడా కుంకుమ ధరించాలి. పూజ చేసేటప్పుడు కుంకుమను ధరించి పూజ చేయాలి. ఇక నుదుట్లో పెట్టుకునేటప్పుడు కుంకుమ అది పుట్టింటి వారు ఇచ్చినటువంటి కుంకుమ అయి ఉండాలి. పాపిట్లో పెట్టుకున్నటువంటి కుంకుమ అది భర్త పెట్టినటువంటి కుంకుమ. పెళ్లి కాని స్త్రీలు పాపిట్లో కుంకుమ అస్సలు ధరించకూడదు, మంచిది కాదు, శాస్త్రానికి విరుద్ధం కూడా. పెళ్ళైన స్త్రీలు తప్పకుండా పాపిట్లో కుంకుమ ధరించినట్లయితే వాళ్ళు పవిత్రులు అని చెప్తారు. ఎందుకంటే స్త్రీలు ప్రతినిత్యం తలస్నానం చేయరు, వారంలో ఒకసారి చేస్తారు లేదా రెండుసార్లు మాత్రమే స్త్రీలు చేస్తారు. వాళ్ళు పాపిట్లో కుంకుమను పెట్టుకుంటే ప్రతినిత్యం తలస్నానం చేసినటువంటి ఫలితం వస్తుందని సాక్షాత్తు అమ్మవారే ఈ పతివ్రతలకు చెప్పి ఉన్నారు. ఇక ఐదవది గాజులు. ఆడవాళ్ళు తప్పకుండా చేతులకు ధరించాలి. కనీసం నాలుగు నాలుగు గాజులైనా ఉండాలి, లేదా రెండు రెండు గాజులైనా ఉండాలి. చాలామంది ఒక్కొక్క గాజు వేసుకుంటూ ఉంటారు. పొరపాటును కూడా అలా వేసుకోకూడదు. ఎప్పుడూ కూడా సరి సంఖ్యలో గాజులు వేసుకోవాలి. పెళ్ళైన స్త్రీలు తప్పనిసరిగా మట్టి గాజులు వేసుకోవాలి. మట్టి గాజులు వేసుకోవడం ద్వారా భర్తకు ఆయుష్ పెరుగుతుందని సాక్షాత్తు అమ్మవారే పతివ్రతలకు చెప్పి ఉన్నారు. కొంతమంది బంగారు గాజులు వేసుకుంటూ ఉంటారు. ఆ బంగారు గాజులు వేసుకున్నా సరే వాటి మధ్యలో తప్పకుండా రెండైనా మట్టి గాజులు వేసుకోవాలి. అప్పుడే గాజులు వేసుకున్న ఫలితం దక్కుతుంది. కొంతమంది రెండు గాజులు వేసుకుంటూ ఉంటారు. భర్త ఉన్నటువంటి స్త్రీలు పొరపాటును కూడా వెండి గాజులు వేసుకోకూడదు. సుమంగళి స్త్రీలు అంటే ముత్తైదువులు వెండి గాజులు ధరించడం అంత మంచిది కాదు. వితంతువులు స్త్రీలు మాత్రమే వెండి గాజులు ధరించాలి. మనకు పెద్దలు ప్రాచీన గ్రంథాలు ఎప్పుడో చెప్పి ఉన్నారు, భర్త ఉన్న వాళ్ళు వెండి గాజులు వేసుకోకూడదని. మట్టి గాజులు లేదా శక్తి ఉన్న వాళ్ళు బంగారు గాజులు తొడుక్కోవడం చాలా శుభప్రదం. ఇక ఆరవది నల్లపూసలు. మాంగళ్యాన్ని నల్లపూసలతో వేసుకున్నా పర్వాలేదు, లేదా గోల్డ్ చైన్లు వేసుకున్నా కూడా నల్లపూసలు తప్పకుండా అందులో ఉంచాలి. స్త్రీలకు ఎవరైనా వాయనంలో పసుపు కుంకుమలు ఇస్తే తప్పకుండా వాళ్ళు మొదట మాంగళ్యానికి పెట్టి పసుపు కుంకుమ కళ్ళకు అద్దుకొని లోపల వేసుకున్న తర్వాత వాళ్ళు పెట్టుకోవాలి. ఎందుకంటే మాంగళ్యంలో సర్వమంగళదేవి ఉంటుంది. ఎప్పుడూ కూడా స్త్రీలను అమ్మవారు రక్షిస్తూ ఉంటుంది, దీర్ఘ సుమంగళిగా ఉండేలా దీవిస్తుంది. అయితే కొంతమంది ఆడవాళ్ళు ఈ మాంగళ్యాన్ని స్నానం చేసేటప్పుడు తీసేయడం, అదేవిధంగా వాకింగ్కి వెళ్ళేటప్పుడు తీసేయడం చేస్తారు. పొరపాటును కూడా అలా అస్సలు చేయకూడదు. ఇక ఏడవది కాలి మెట్టెలు. కాలి మెట్టులు అంటే కూడా అమ్మవారికి చాలా ఇష్టం. స్త్రీలు తప్పకుండా ఈ కాలి మెట్టెలు అనేవి ధరించి తీరాలి అని గుర్తుపెట్టుకోండి. పసుపు, కుంకుమ, మాంగళ్యం, చేతిగాజులు, తలలో పువ్వులు, కాలికి మెట్టులు, ఈ ఐదు వస్తువులు ఉన్న ఆడవాళ్ళు ముత్తైదువులని పిలుస్తారు. అలాగే కాళ్ళకు పసుపు, చేతులకు గోరింటాకు, కళ్ళకు కాటుక ఇవన్నీ కూడా పెట్టుకుని ఉన్న స్త్రీలు పరిపూర్ణమైనటువంటి అమ్మవారి రూపం. అటువంటి స్త్రీలు ఎక్కడైతే కనిపిస్తారో పాదాలకు నమస్కారం చేయాలని మన ప్రాచీన గ్రంథాల్లో అలాగే పురాణాల్లో చెప్పి ఉన్నారు.
పాదాలకు నమస్కారం చేయకపోయినా దూరం నుండి అయినా వాళ్ళకి నమస్కారం చేయాలి. వాళ్ళు సాక్షాత్తు లలితా పరమేశ్వరి అవతారమైనటువంటి స్త్రీలు. ఎప్పుడూ కూడా అమ్మవారు కొలువై ఉంటారు అని మన శాస్త్రాల్లో చెప్పబడింది. కొంతమంది వీటి గురించి ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటారు. ఈ కాలంలో కూడా పసుపు, కుంకుమ, గోరింటాకు, ఈ కాటుక, గాజులు, మెట్టులు, నల్లపూసలు ఇవన్నీ పెట్టుకోవాలని ఎగతాళిగా మాట్లాడతారు. అది చాలా తప్పు. ఎందుకంటే పెళ్ళైన స్త్రీ ఇవన్నీ ధరించాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఫ్యాషన్ ట్రెండ్ కదా. ఇటువంటి ఆడవాళ్ళు ఎలాగా అలాగే ఉండండి. ఎవరి కోసం అలవాట్లు మార్చుకోవద్దు. ఎవరైతే ఈ సనాతన ధర్మాన్ని గౌరవిస్తూ ఉంటారో అలాగే వాళ్ళకి లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది. అమ్మవారు ఎప్పుడూ కూడా తమ కుటుంబాన్ని చల్లగా రక్షించాలని కోరుకుంటారు. వాళ్ళు మాత్రమే ఈ విధి విధానాలను తప్పక పాటించండి. అలాగే సుమంగళి స్త్రీలు ప్రతిరోజు కూడా చక్కగా ఇల్లు శుభ్రం చేసుకొని పొద్దున్నే చెత్త ఊడ్చుకొని ఇంటి ముందు నీళ్లు చల్లి ఆ తర్వాత ముగ్గు పెట్టాలి. ముగ్గు లేనటువంటి ఇల్లు అదే శ్మశానంతో సమానమని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఇంట్లో మంగళగౌరీదేవి పూజ చేసుకోవాలి అంటే లక్ష్మీదేవి విగ్రహం ఉన్నా పర్వాలేదు, అమ్మవారి విగ్రహం ఉన్నా పర్వాలేదు. ఇలా చేస్తే మీ భర్తకు ఎటువంటి వృత్తి దోషాలు ఉండవు. ఒకవేళ మృత్యుదోషాలు ఉన్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా అమ్మవారు తప్పకుండా మిమ్మల్ని రక్షించి దీర్ఘ సుమంగళిగా దీవిస్తుంది. అలాగే సాయంకాలం వేళల్లో విష్ణు సహస్రనామ స్తోత్రం, లలితా సహస్రనామ స్తోత్రం అంటే చాలా మంచిది. అప్పుడు ఇల్లంతా కూడా ఒక దేవాలయం లాంటి అనుభూతి కలుగుతుంది. చక్కగా సంధ్యాకాలంలో ఇంట్లో ధూపం వేయటం, సాంబ్రాణి వేయటం, అదేవిధంగా గృహంలో మంచి మాటలు మాట్లాడడం, భార్యాభర్తలు గొడవలు పడకుండా ఉండటం, స్త్రీలు ముత్తైదువులు ఉండడం, ఇవన్నీ కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పనులు. ఇలా చేస్తే తప్పకుండా మన ఇంట్లో అమ్మవారు కొలువు తీరి ఉంటారు. కాబట్టి ఎలాంటి పనులు చేయడం ద్వారా స్త్రీలకు ఆరోగ్యం, ఐశ్వర్యం, లక్ష్మీ అనుగ్రహంతో పాటు గౌరీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందని మన పురాణాలు చెప్పే ఉన్నారు. కాబట్టి ఇటువంటి నియమాలు స్త్రీలు పాటించడం ద్వారా మన కుటుంబం అనేది ఆ అమ్మవారి ఆశీస్సులతో చక్కగా పది కాలాల పాటు చల్లగా ఉంటారు. అలాగే స్త్రీలు కూడా దీర్ఘ సుమంగళిగా ఉంటారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.